హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to MANIPAWANVLOGS. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము వాంకిడికి వెళ్తాం. వాంకిలో కొంచెం పని ఉన్నది. అక్కడికి వెళ్ళినాక మేము చూపెడతాం ఏంటిదో. ఇలా మా ఇంట్లో ఒకటి సర్ప్రైజ్ ఉంది. ఇప్పుడైతే వెళ్తాను. మంచిగా చేసుకో పాయింట్. ఏ కాలు అడుగుతుందా?
వస్తావా నువ్వు? ఇది చూడబెట్టు. హాయ్ హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్ ఫ్రెండ్స్,
పోతుందా?
ఉమ్.
ఎవరికి చిన్నోని కాదు.
ఉహుం.
అదే ట్వంటీ టూ ట్వంటీ ఫోరే వస్తుంది.
అంటే ఇదే బట్ట ఏ బట్ట
అది కొంచెం మంచిగా కనబడుతుందిగా.
క్లాత్ ఇటు ఉట్టిగానే ఉతకంగానే ఎట్లనో అవుతుంది.
ఉమ్. ఉమ్. ఎట్లా అంటే అట్లా కలర్స్ లేవా బ్రో? ఇయ్యో, ఇది ఇది తీసుకుంటావా? అయ్యో, ఇది మంచిగా ఉంది.
తీసుకుంటావా? అది తీసుకుంటావా?
Jean shirt.
ఇది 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 తీసుకుంటావా?
జీన్స్ షర్ట్ కానీ చిన్నగా అవుతుంది. ఇది ఒకటి
డైరెక్ట్ తీసుకుంటారట గ్రీన్.
ఆ.
డ్రెస్సులు కూడా దొరుకుతాయి, దుస్తులు దొరుకుతాయి.
ఏ కలర్
ఆ. ఇది చిన్నగా కనబడుతుంది కొంచెం. ఇది
ట్వంటీ ఎంత ట్వంటీ
ఇది ట్వంటీ ఫోరా?
ఇది వస్తుందా?
ఈయనకు వచ్చేటే చూపెట్టు.
ఇది వస్తే ఇది రాదా?
అదే కలర్ ఎందుకు?
ఉమ్. బాగానే ఉంది కలరు.
నాకు ఇదే కావాలట మరి.
ఏ కలర్?
రావా దీని మీద వస్తా అని బటన్స్ పెట్టి
ఏం కదా
మమ్మీ అంతా మంచిగానే ఉంది.
ఈ టీ షర్ట్ వచ్చినాయి. నేను ఉన్నాయి ఉన్నాయి.
ఎప్పుడు వస్తాయి మళ్ళీ ఇలా అంటే ఈయన.
ఇక అవి అక్కడ ఉంటే పంపిస్తాడు, అక్కడ అడుగుతా నేను. అది దొరుకుతుంది జీన్స్ అలా. ఇప్పుడు కాటన్ వేస్తారు, జీన్లు వస్తారు సార్.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే బట్టలు కొన్నాం. బట్టలు కొన్న కాడ అయితే ఆయన తీసుకెళ్ళిండు షాప్ అతను. రేట్ ఎంతనో కింద చెప్తారు కౌంటర్ దగ్గర. వెళ్తాను. అదేంటి
ఉమ్.
బాగా సేపు.
వస్తావుగా? ఇగో, ఏ పని ఉన్నదిగా? ఆ? మాట్లాడతావా?
ఏ ఆగును, ఏం చూస్తాను? ఏమైనా కొంటావా?
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే వాంకిడికి వెళ్ళి మా పిల్లలకు కొన్ని డ్రెస్సులు కొన్నా. అట్లనే నేను మీషోలో ఒక డ్రెస్ ఆర్డర్ చేసుకున్నా. అవేంటో మీకు చూపెడతా చూడండి. ఇదేమో ఇదేమో పౌలుకు చూపెడతా. ఇది షార్ట్, ఇదేమో టీ షర్ట్ డైలీ యూస్. ఇదేమో షార్ట్, ఇదేమో టీ షర్ట్. ఈ డ్రెస్సుకు త్రీ ఫిఫ్టీ రూపీస్ అయింది ఫ్రెండ్స్. దీనికి ఇంత కాస్ట్ పెట్టచ్చో పెట్టరాదో నాకు తెలియదు, కానీ నేనైతే అంత పెట్టి కొన్నా. ఆ డ్రెస్ మా పౌలుకు నచ్చింది అయితే. ఇదేమో మా సుందర్ కేఫ్ ఆ డ్రెస్. ఇదేమో ప్యాంట్ జీ అది జిన్ను లాగా ఉన్నది కొంచెం, కానీ జిన్ను కాదు ఇది, లూజ్ లూజ్ అవుతుంది అన్నట్లు సాగుతుంది. ఇదేమో జిన్ను షర్ట్ మా చిన్న సుందర్ కేఫా కోసం. ఇది కూడా టీ షర్టు. ఇది వెల్వెట్ క్లాత్ ఉన్నది, అంటే ఇట్లా ముడతలు కాదన్నట్టు కాటన్ లెక్క. షార్ట్ ఇది కూడా మా పెద్ద కొడుకు కోసం, పౌలు కోసం. ఈ డ్రెస్సుకు టూ ఫిఫ్టీ. రెండు డ్రెస్సులు కొన్నా కదా డైలీ యూస్ కోసం. అయినా కానీ మా పౌలు అక్కడ షాప్లో ఏం చేసిండంటే, మమ్మీ నాకు ఈ బ్లాక్ టీ షర్ట్ కావాలి, ఇది బాగా నచ్చిందని అడిగిండు. ఇక నచ్చిందనంగా ఇక కొనియకుండా అక్కడ అలిగి మళ్ళీ ఇంటికి వస్తాడని, అందుకోసం అయితే ఇక ఆయనకు నచ్చిన ఈ బ్లాక్ టీ షర్ట్ కొన్నా. ఈ బ్లాక్ టీ షర్ట్కు వన్ ఫిఫ్టీ రూపీస్ అయింది ఫ్రెండ్స్.
ఇంకొకటి టీ షర్ట్ ఉన్నట్టుండి
వేసుకున్నాడు కదా డ్రెస్,
వేసుకున్నాడు ఆల్రెడీ ఒకటి.
వేసుకున్నాడు.
సరే,
ఇదేమో మీషోలో ఆర్డర్ చేసిన డ్రెస్. ఇది చున్నీ కవర్ వచ్చింది.
టూ కలర్సా దానికి?
డ్రెస్ టూ కలర్స్ ఉన్నది అయితే చున్నీ కూడా టూ కలర్స్ వచ్చింది ఇట్లా.
ఆహా.
ఎడ్జులకేమో బ్లూ కలర్ వచ్చింది, మధ్యలో వైట్ వచ్చింది. ఇదేమో టాపు ఇట్లా వేయలేదు.
ఇది పాయింట్ ఫిట్టింగ్ చేయించేది ఉన్నది, చేపియాలి ఫిట్టింగ్. ఈ డ్రెస్సుకు త్రీ ఎయిటీ రూపీస్ అయింది
ఇక్కడ.
మీషోలో. అన్బాక్సింగ్ వీడియో తీద్దాం అనుకున్నా కానీ నేను నాకు ఇక ఓపిక లేకుండా, అప్పుడు నువ్వు లేకుండా అందుకని ఓపెన్ చేసిన. ఇవి అయితే ఇంకొక డ్రెస్సు మా సుందర్ కేఫ్ వేసుకున్నాడు,
సో మొత్తం బట్టలకి ఎంత అయింది ఇవాళ? ఆరు లీటర్ రాగానే వేసుకున్నాడు అచ్చుడితోనే.
రాగానే వేసుకున్నాడు వాంకిలా, నచ్చిందని కావాలని.
సో మీకు ఇంతకు ముందు చూ
సో ఆయన వేసుకున్న డ్రెస్సు ఈ బట్టలకు మొత్తం పద్నాలుగు వందలు అయినాయి. ఈ మీషో డ్రెస్కి ఏమో మూడు వందలు ఎనభై అయినాయి.
మీకు ఇంతకుముందు షాప్ వీడియో కూడా చూపించినాం కదా, సో ఆ వీడియోలో చూపెట్టినట్టే అక్కడ కొన్నామన్నట్టు.
అదే ట్వంటీ టూ ట్వంటీ ఫోరే వస్తుంది.
ఇదే పట్టు.